చేస్తే టాబ్లెట్
ఆ? టాప్ లేరు ఏంది?
టాబ్లెట్ చేస్తుంటే
సాఫ్ట్వేరా? సాఫ్ట్వేరు
ముట్టుగా చేయమంటే అని
ఉప్పిగాడి చేద్దాం ఫస్ట్. ఆ. రెండు సంవత్సరాల దాకా పెళ్ళొద్దు, బాగా సంపాదించుకో అంటుంది. ఆ. నేనే పెళ్ళి ఒక రెండు సంవత్సరాలు చేసుకుంటా.
ఏ ఎన్ని సంవత్సరాల కన్నా చేసుకో, నాకేంది ఊరికే
ఇంకా కుర్రోనే కానీ చిన్నపిల్లగానేగా.
నీ ఇష్టం.
ఆ?
ఇంకా చిన్నపిల్లగానే అవుతున్నావు అయ్యా.
ఆ.
ఇప్పుడు పదహారు సంవత్సరాలు, అది ఇరవై ఆరు సంవత్సరాలు.
ఆ, ఇరవై ఏడు. ఆ. మరి ఇరవై ఏడే కానీ ముప్పై ముప్పై వచ్చినాక చేసుకుంటా.
ముప్పై నలభై చేసుకో.
ముప్పై కానీ.
మా పిల్లగానికి ఇరవై ఐదు సంవత్సరాలు పెళ్లి చేయాలి.
ఆ. పిల్లని చూసినావా? రెడీగా ఉందా పిల్ల?
పిల్లని చూసుకొని ఎండాకాలం చేసుకో.
నేనే చూసుకోనా?
మేము చూసిన పిల్లని చేస్తా.
నన్నే చూసుకో అంటావు పిల్లని.
మేము చూసిన పిల్లని నీకు ఇష్టమైద్దా?
పిల్లని కూడా నన్నే చూసుకో అంటావు.
నువ్వే చూసుకోవాలి.
అంతే.
ఏమన్నా ఉందాట మీ గుంజలూరు గుంజలూరు కాడ ఉందాట?
ఇటు నువ్వు నువ్వు ఎవరిని చూపిస్తే వాళ్ళని చేసుకుంటా.
నేనా?
ఆ, చూపి ఎతకవే.
చాలా మంది వస్తుర్రు.
చాలా మంది వస్తుర్రా అమ్మ, లైన్ కట్టిరు ఇంటి ముందర.
మీ నాన్న అడుగు ఎంతమంది వస్తుర్రు అసలు.
అంతే, లైన్ కట్టిరు.
ఏ ఊరోళ్ళ వచ్చిందంట, ఇత్తనన్నారట.
ఆ, ఆ.
మీ అబ్బాయి పెళ్లి చేస్తావా అని అంటే చేస్తావా అని అన్నారట.
నాకు చేసుకోబుద్ధి కావట్లేదే, బ్రహ్మచారులాగా ఉన్నా. ఏ అయ్యగారులు అవుతారుగా.
నీ ఇష్టం వచ్చిన పిల్లని
కాదే, అసలు పెళ్ళొద్దు అనుకుంటున్నా.
ఏం పోరా నీకు
కాదు కాదే, అసలు పెళ్ళే వద్దంటున్నా.
వద్దుకుంటే మళ్ళీ మరి వద్దు అసలు
ఉప్పిగాడి చేద్దాం ఫస్ట్.
ఉప్పుగండ అబ్బే ఎవరన్నా నవ్వుతారు.
ఆ. ఎందుకు నవ్వుతారే? చిన్నపిల్లగాడైతే ఫస్ట్ పెళ్లి చేసుకోవద్దా?
ఉప్పుగాడు చిన్నపిల్లగా దారా
ఆ, తర్వాత నేను చేసుకుంటా.
నువ్వు చెప్పినట్టు చెప్తా. నువ్వు ఇంట్లో పెద్ద అని వాళ్ళు వాళ్ళు చేయలేదు.
ముందాడు చే- నేను పెద్దగానే ముందాడు పెళ్లి చేస్తా పెద్దోడిగా, తర్వాత నేను కా- చిన్న చేసుకుంటా. చేస్తున్నా, తక్కువ డబ్బులు వస్తున్నాయి, యాభై వేలే వస్తున్నాయి.
యాభై వేల చాలు మేడం.
ఆ, హైదరాబాద్లో రెండు పద్ యాభై పదిహేను వేలు. ఆ?
పైన పైన రావటం లేదా?
పైన ఏంది మళ్ళీ?
పైన ఇరవై ఐదు వస్తున్నాయి.
పైన ఎట్లా వస్తాయి నా దగ్గరకు? నాది ప్రైవేట్ జాబే.
ఐదు ఇస్తున్నావు అల్లా
అయ్యే ఈ వీడియోలు చేస్తే డబ్బులు వస్తాయా? వీడియోలు చేసిన డబ్బులు వస్తాయానే?
ఏడేది ఇస్తున్నా. అయ్యాక అయ్యాక నెలకు నాలుగైలో మూడైలో అయ్యి అవి నాలుగైలు వస్తాయి.
వీడియోలు ఏ నెలకి యాభై వేలు వస్తాయి నిజంగానే. నెలకి నిజంగా యాభై వేలు వస్తాయి.
యాభై ఐదు వస్తాయా?
ఆ,
ఈ టాబ్లెట్ చేస్తే టాబ్లెట్
ఆ? టాప్ లేయర్ ఏంది?
టాబ్లెట్ చేస్తుంటే ఇక
సాఫ్ట్వేరా? సాఫ్ట్వేరు వేరే కంపెనీ ఎక్కుతున్నా, ఎక్కితే జీతం పెరుగుద్ది.
అది చేయటం లేదా?
కంపెనీ మారాలి ఇప్పుడు, ఇంకో కంపెనీ ఎక్కాలి. అది ఎక్కినప్పుడు జీతం పెరుగుద్ది, అది కూడా యాభై వేలు అయిద్ది.
అట్లనా? ఇంకా పెద్దదాన్ని చదువుతున్నవాడుగా
పెద్దది కాదు, ఇళ్ళనే పెద్ద కంపెనీకి పోదా అని చూస్తున్నా.
ఏమో దేవుని దయ వస్తే
ఆ, పెళ్లి చేస్తావు?
పెళ్లి చేసుకో నువ్వు, మేము ఉండంగానే మేము చస్తామో బతామో.
ఆ, అంతే కాదే మరి పెళ్లి చేసుకుంటే ఎట్లా పోషించాలి? నాకు నన్ను చూసుకుంటే రాదు, అమ్మాయిని ఎట్లా చూసుకోనే?
డబ్బులు చాలా వస్తాయి. ఇప్పుడే ఇప్పుడు యాభై ఏళ్ళు వస్తున్నాయి, అమ్మాయికి వస్తాయి.
డబ్బులు
ఆ అమ్మాయికి ఏదన్నా బడి ఏదో అన్నా ఆ అమ్మాయికి కూడా జాబే వస్తుంది.
కె- కెమెరా మంచి పట్టుకో. ఉమ్.
చదువుకుంటే మంచి.
నన్ను చూసుకోవటే రాదు, బట్టలు మడత వేసుకోవడం రాదు, వంట చేసుకోవడం రాదు, మరి అమ్మాయిని ఎట్లా చూడను?
అమ్మో అన్ని లెక్కలు కడితే ఇక బాగానే ఉంది.
ఆ.
అసలు లేనోడు చదవటం లేదా పిల్లనే?
అస్- అసలు నేను సాత్తుండే మరి మనకు వచ్చిన పెళ్ళం సినిమా తీసాబో అంటది, బయటికి తీసాబో అంటది, ఊరికి పోదాం అంటది, అన్నిటి తిరుగుదాం. మరి పైసలు కావాలి కదా.
నువ్వెందుకు మాత అంటుంది?
రూమ్ కాదే, ఊరికి పోదాం అంటది, సినిమాలకు పోదాం అంటది, బట్టలు కొనిపి అంటది.
వామ్మో, సినిమాలు అన్నీ ఇప్పుడు ఎవరు పాటాలి సినిమాలకి? అన్నీ అలానే వస్తున్నాయి.
ఎల్ల వస్తున్నాయి? సెల్లులు వస్తున్నాయా?
సినిమాలు పోయారు కానీ సినిమాలకి ఇప్పుడు ఎవరు సినిమాలకు పాట లేదు.
ఆ. అదే
సెల్లుల్లే వస్తున్నాయి, సెల్లులు సినిమాలు వస్తున్నాయి, వాదర్లు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి సెల్లుల.
సెల్లులో సినిమాలు చూడాలన్నా డబ్బులు కట్టాలి.
డబ్బు సెల్లు నెల మూడు వందలు ఇరవై అదే రెండు వందల యాభై ఆట ఇప్పుడు సెల్లుల.
అమ్మయ్యమ్మ, ఇవన్నీ నీకెట్లా తెలుసు? ఇవన్నీ నీకెట్లా తెలుసే?
సెల్లు నాకు సెల్లు కొని పంపు నా చిన్నది,
టచ్ టచ్ కొనిపిస్తా, ఐఫోన్ కొనిపిస్తా, నాలాంటి పెద్ద సెల్లు కొనిపిస్తా.
డబ్బులు ఎత్తలేదు సరే.
పెద్ద సెల్లు స్క్రీను.
నీ సెల్లు అట్టాది కాదు, అప్పుడు నేను నాకు కావాలి.
ఎందుకు చిన్నదంటే ఎట్లా కావాలి?
తాతయ్య సెల్లు ఉండేది అప్పుడు అట్లాంటిది కానీ డబ్బులు ఎత్తలే.
ఆ, పెద్ద ఫోనే కొనిపిస్తా, నేను పెద్ద ఫోన్ తెస్తా,
పెద్ద
పెద్ద తెస్తా, సినిమా చూద్దు నువ్వు.
అమ్మో పెద్దది నాకు సినిమాలు వద్దు వద్దు నాకు అది పెట్టాలి.
ఇగో ఇగో ఇదంతా కాదు,
కానీ తాతయ్య సెల్లు తాతయ్య సెల్లు అట్టాడిదే కాదు.
ఇదంతా కాదు. ఫస్ట్ ఉప్పిగాడికి పెళ్లి చేస్తా. ఆ? ఫస్ట్ ఉప్పిగాడికి పెళ్లి చేసినా అనుకో, నాకు డ- నాకు వచ్చే డబ్బులన్నీ దాచి పెడతా. అమ్ములు పెద్ద అయినాక అమ్ములను పెళ్లి చేసుకుంటా.
ఏం ఉప్పు కానీ చేయమంటాడు అని అమ్మ
కాలుతుంది కాదు. ఇప్పుడు వాడు పెళ్లి చేసినా అనుకో, ఆ, చేసుకుంటాడు.
చేసుకుంటున్నా అంటున్నాడు
అర్థం పోయింది, చేసుకుంటాడు.
ఉప్పుగాడు. చేద్దాంలే మరి, చేస్తే ఇద్దరు తక్కువ చేద్దాం.
ఉం. ఇద్దరికి ఒకసారి ఎందుకే? నాకు ఇప్పుడు వద్దే, నాకు ఇంకా మూడు సంవత్సరాలుగా.
ఒకరికి నేను ఖర్చు పెడతలే
ఒక నువ్వే పెట్టుకుంటా, నాకు ఇంకా మూడు సంవత్సరాలు టైం కావాలి. ఏ, ఆ- ఆఫీస్ పెట్టాలి,
అట్లా ఇస్తారు అయితే మా అలా చేసుకుని అంటున్నా నేను అడుగుతుండ్రు ఉప్పుగాని.
అయినా కూడా పెళ్ళి చేసుకోవాలా? అడుగుతావా? ఉం, వాడు ఎగురుతాడు. సరే కాదు, ఇంకొక మూడు సంవత్సరాలతో
పిల్ల ఏం కానీ నాకు ఎందుకు నాయనమ్మ కథలు చెప్పబాకు కానీ పిల్లని చూసుకో.
పిల్లని నేనే చూసుకోరా? సర్లే సరే మరి నేను వెళ్తున్నా ఇక.
చేయాలంటున్నాను. ఎవరు మీ మానాన్ని పెళ్లి చేయటం లేదంటుర్రు.
నా పెళ్లి గురించి అందరు ఎందుకు అడుగుతుర్రే? ఒక అమ్మాయిని చూసి ఇక లేచిపోతా.
నువ్వు కూడా బ్యాంకులు చదవాయికి బ్యాంకుకి.
నాకు అంత చదువు రాదులే కానీ చెప్పాను, ఒక అమ్మాయిని చూసి ఇక లేచిపోతా. సరేనా?